కోటి సంతకాల ప్రజా ఉద్యమం కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ఈ రోజు పూర్తి చేసుకుని దాదాపుగా పత్తికొండ నియోజకవర్గంలో అరవై ఆరు వేలకు పైగా మెడికల్ కాలేజీలు కావాలి, ఫ్రీ సీట్ రావాలి, ఎన్నో ఆసుపత్రులు వస్తాయి, ప్రతి పేదవానికి వైద్యం అందుతుందని, అందుకే ఈ రోజున కోటి సంతకాలు జిల్లా కేంద్రానికి చేర్చడం జరుగుతుంది. ప్రజా స్వతంత్రంగా మద్దతు ఇస్తూ సంతకాలు స్వచ్ఛందంగా పెట్టడం జరిగినది. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో జగనన్నకే దక్కిందని ఎమ్మెల్యే తెలియచేయడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలో ఆదోనిలో దాదాపుగా అరవై శాతం పూర్తి అయిందని, కూటమి ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మెడికల్ కాలేజీలు అన్ని రాష్ట్రంలో పూర్తి అవుతాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదవారి పైన దయా దాక్షిణ్యం లేని మంత్రిగా సాగుతున్నాడని, ఎన్నికల ముందు బడుగు బలహీన వర్గాలపై ప్రేమ చూపుతూ వారి మనోభావాలు దోచుకున్నాడని, మరి ప్రజలకు ఇలాంటి అవసరాలు పడే మెడికల్ కాలేజీలు ఆసుపత్రులపై దృష్టి పెట్టడం లేదని మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో నాగరత్నమ్మ, మల్లికార్జున, శ్రీరంగుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కూడా మీడియా పత్రికకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం. ఈరోజు కోటి సంతకాల సేకరణ ఈరోజు పూర్తి చేసుకొని దాదాపుగా మా మా పత్తికొండ నియోజకవర్గంలో అరవై రెండు వేల పైగా కూడా ఈరోజు రీచ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కోటి సంతకాల పైన ఈ మెడికల్ కాలేజీలు మాకు కావాలి, మా కాలేజీలు మాకు కావాలి, మా పిల్లలకి మరి ఫ్రీ సీట్లు రావాలనే ఉద్దేశంతో ఎన్నో ఈ కాలేజీలు అన్నీ వస్తే ఎన్నో హాస్పిటల్స్ వస్తాయి, ఎన్నో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వస్తాయి, పేద పేదవారికి వైద్యం అందించడానికి మాకంతా కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రతి గ్రామంలో అనూహ్యమైన స్పందన రావడం జరిగింది. కాబట్టి స్వచ్ఛందంగా ఈ బాక్స్ లో అన్ని కూడా సుమారుగా దాదాపుగా అరవై రెండు వేల పైగానే ఈ రోజు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవన్నీ తీసుకొని పోయి మేమంతా కూడా ఈ రోజు మరి జిల్లా కేంద్రానికి చేర్చడం కూడా జరుగుతుంది. మరి ఇంత ఇంత వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వం పైన, పీపీపీ విధానం వద్దు మాకి, ఇదంతా సాక్ష్యాలు ఇవన్నీ, ఎందుకంటే మేము సృష్టించినది కాదు, ప్రజల ద్వారా వచ్చిన సాక్ష్యాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా వాళ్ళ ఓన్గా వాళ్ళ స్వతంత్రంగా సంతకాలు మేము మద్దతు ఇస్తాము, పీపీపీ వద్దు మాకి, మరి ప్రభుత్వాన్ని మాకు కావాలి కాలేజీలు కానీ మరి హాస్పిటల్స్ కానీ ప్రతి పేదవాడు వైద్యం చేయించుకోవడానికి ఇవి అవసరం, మాకు ఎంత అవసరం అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు మళ్ళీ పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మన జగనన్న లాగా ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఇన్ని హాస్పిటల్స్ తీసుకురావాల్సిన అవసరం ఒక జగనన్నకే. మరి ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రం ఏ ఏ అధ్వాన పరిస్థితిలో ఉందో ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి, ఈ రాష్ట్ర ప్రజలు పేద ప్రజలకు విద్య వైద్యం మంచిగా అందాలని ఒకే ఒకే ఉద్దేశంతోనే ఆయన రెండు సంవత్సరాలు కరోనాలో ఉన్నా కూడా మూడు సంవత్సరాలలో కేంద్రంతో పోట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి దాన్ని ఈరోజు చాలా గర్వంగా కూడా చెప్తున్నాం. ఎక్కడ ఏ రాష్ట్రంలోనా ఇన్స్పిరేషన్ మన అన్న జగనన్న. ఈరోజు అన్న జగనన్న అన్ని కాలేజీలు తీసుకొచ్చినాడు. ఆ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పట్లో మనం కూడా కనీసం కొన్ని కాలేజీలు కూడా తీసుకురావాలన్న ఆలోచన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులకు ఆనాడు వచ్చింది. అలాంటి కాలేజీలు ఈరోజు అన్న ఉన్నప్పుడే, జగనన్న ఉన్నప్పుడే ఐదు కాలేజీలు కూడా స్టార్ట్ అయిపోయి ఓపెన్ అయి స్టార్ట్ అయిపోయి కాలేజీలలో స్కూల్స్ మరి సబ్జెక్టులు కూడా స్టార్ట్ కావడం జరిగింది. మిగతావన్నీ కూడా ఇంకా రెండు పూర్తయిన పరిస్థితులు. ఈరోజు ఒక పది మెడికల్ కాలేజీలు అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ లో మనం పక్కనే ఉన్న ఆదోన్లో కూడా చూసాం మెడికల్ కాలేజీ దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ పూర్తయిందా లేదా అని అందరినీ కూడా అడుగుతున్నాం. ఈరోజు టీడీపీ వాళ్ళకు కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈరోజు మీడియా ద్వారా కూడా వాళ్ళని కూడా చూస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సుమారుగా దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ పక్కనే ఉన్న మన సరౌండింగ్ లో చాలా పేద కాన్స్టిట్యున్సీలు మనమన్నీ కూడా మంత్రాలయం అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, ఆలూరు అయితేనేమి, మన పత్తికొండ అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా పూర్ నియోజకవర్గాలు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని జగనన్న ఆనాడు ఇక్కడ ఒక మెడికల్ కాలేజీలు ఉంటే అందరు కూడా సరౌండింగ్ లో నూరు కిలోమీటర్లు పత్తికొ కర్నూలుకి వెళ్ళాలంటే నూరు కిలోమీటర్లు పైగా వస్తుంది. ఈ ముప్పై కిలోమీటర్ల దూరం సరౌండింగ్ లో డెవలప్ చేస్తే అంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకంతా కూడా హాస్పిటల్, పిహెచ్సి, సిహెచ్సి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తే ప్రతి వాళ్ళకి కూడా మరి ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయనే ఉద్దేశంతోనే ఈ పేద నియోజకవర్గాలన్నీ కూడా ధనవంతులు చేయాలనే ఆలోచనతోనే ప్రతి వాళ్ళు కూడా ప్రతి పేదవారు కూడా ఎంబీబీఎస్ చదవాలి, మెడికల్ డాక్టర్ కావాలనే ఉద్దేశంతోనే ఈ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం. మన నియోజకవర్గానికి ఆదోనికి వచ్చినప్పుడు ఈ సరౌండింగ్లు అంతటా కూడా ఆదోని సెంటర్ అయితే అక్కడ అన్ని కూడా నియోజకవర్గాలకు దగ్గర అవుతుందని పెట్టిపోవడం. ఈరోజు దాదాపు సిక్స్టీ పర్సెంట్ అయింది. ఎక్కడైనా కూడా ఈరోజు జ జగనన్న తెస్తున్న దానిని ఈరోజు కేవలం కన్స్ట్రక్షన్ లో ఉండేది కేవలం ఒక ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజీలన్నీ పూర్తవుతాయి. ఆ ఐదు వేల కోట్లు మా దగ్గర లేవని చెప్పేసి ఒకే ఒక మాటతో ఈరోజు ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలు ఒకటే అడుగుతున్నారు అంతా కూడా, అయ్యా మీరు ఒక ఐదు వేల కోట్లు ఈరోజు మా పేదవాళ్ళ కోసము, పేదవాళ్ళకి ఈరోజు ఎంబీబీఎస్ కావాల సీట్ అంటే కోట్లు పెట్టుకోవాలా, పేదవాళ్ళకు కాస్త నిరాశలు అయిపోతున్నాయి. ఈరోజు అవన్నీ కూడా మెడికల్ కాలేజీలు పూర్తయితే ప్రతి పేదవాడు కూడా ఈరోజు ఫ్రీ సీట్లు తెచ్చుకొని డాక్టర్ అవుతాడయ్యా. ఇవన్నిటికీ పేదవాళ్ళ కోసం నువ్వు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేకపోతే అమరావతిలో కొన్ని వేల కోట్లు తీసుకొని ఈరోజు ఆ గుంతలో నీళ్లు తోడడం పెట్టడానికి కొన్ని వేల కోట్లు చేస్తున్నావే ఖర్చు. ఇవన్నీ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే ప్రతి పేదవాళ్ళని నిన్ను తలుచుకుంటారు కదా అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తున్న పరిస్థితులు. మరి అవి పూర్తి చే ఆయన అనుకుంటే చేయగలుగుతాడు, కానీ అవి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని ఒకే ఒక మరి కుళ్ళు కుతంత్రాలతో కూటమి ప్రభుత్వం అంతా కూడవలుకొని ఈరోజు పీపీపీ విధానానికి కట్టబెట్టడం ఎంతవరకు సమంజ సమంజసం అని చెప్పేసి అడుగుతున్నారు. ఈరోజు ఒకటే గ్రహించాలి, మనమంతా కూడా తెలుసుకోవాలి. ఈరోజు పేదవాళ్ళ పైన ఏ మాత్రము దయా దాక్షిణ్యం లేని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ మెడికల్ కాలేజీల పైన తెలిసింది మీరు పేదవాళ్ళంటే ఎంతవరకు మీకు దయా దాక్షిణ్యాలు ఉన్నాయని చెప్పేసి. ఓట్లకేమో బీసీలు కావాలా, ఓట్లకేమో నీకు అన్ని కులాలు కావాలా. ఈరోజు అదే కులాలకు నువ్వు మరి పైకి తేవాలనే ఉద్దేశం మీకు లేదా అని అడుగుతున్నా. ఎవరు కూడా ఈ పీపీపీ విధానం పైన ఇది మంచిదా చెడ్డదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరే కానీ ఈరోజు లోకేష్ గారు కానీ, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యి కూడా మరి దీనిపైన ఎందుకు దృష్టి పెట్టలేదో, ఎందుకు దీనిపైన ఆలోచన చేయలేదో మాకు అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుందంటే ఇవన్నీ పూర్తి చేస్తే కేవలం ఒక ఐదు వేల కోట్లు పెట్టి పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మీ కుళ్ళు కుతంత్రాలతో ప్రతి పేద వర్గం అంతా కూడా ఈరోజు ఆందోళనలో ఉన్నారు. వచ్చిన మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేస్తే మనకు కార్పొరేట్ ధీటుగా కూడా అన్ని కళాశాల అన్ని వైద్యం కూడా మరి అందించే జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈరోజు కుట్రలు అన్ని పన్ని మన హక్కును, మన ప్రజల హక్కు ఇది అంతా కూడా ప్రజల హక్కుని ఈరోజు నీరు గార్చిన పరిస్థితి చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇంతటితో ఆగదు. ఇవన్నీ కూడా దేశ చరిత్రలోనే మిమ్మల్ని క్ష మీ మన రాష్ట్ర చరిత్రలోనే మిమ్మల్ని ఎవరిని కూడా క్షమించదు జనాభా. జనాలు అనుకున్నారంటే మీ కూటమి ప్రభుత్వానికి మీరంతా కూడబలుకొని ఒక్కన పైన ఒక్క జగనన్న పైన మీరంతా కూడా పోరాటలేక కూడబలుకొని కూటమిగా వచ్చారు మీరంతా కూడా. ఏం పెద్దగా ఫార్టీ పర్సెంట్ ఓటుతో సింగిల్గా వచ్చినా కూడా మా వైఎస్ఆర్సీ పార్టీకి ఫార్టీ పర్సెంట్ వచ్చింది. మీరు ముగ్గురు కలుసుకొని కూడబలుకొని వచ్చినా కూడా మీకు ఎంత పర్సెంట్ వచ్చిందో ఒకసారి చూసుకొని ఇప్పటికే ఇప్పటికైనా మీరు పీపీపీ పద్ధతిని రద్దు చేయాలి. మరి ఇదంతా కూడా చేసి చేయకోకుంటే ప్రజలపైన, పేద ప్రజలపైన వైఎస్ఆర్సీపీ గలం అనేది ఇంకా కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుందని చెప్పేసి కూటమి వాళ్ళకి నేనంతా కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంత పెద్ద